Balka Suman గుండాగిరిపై మంత్రి వివేక్ వెంకటస్వామి ఫైర్ అయ్యారు. ఇలాంటి గుండాగిరి రాష్ట్రంలో ఎక్కడా లేదన్నారు. ఓడిపోయిన ఫ్రస్ట్రేషన్ తోనే బాల్క సుమన్ తమ కాన్వాయ్ పై దాడులకు పాల్పడ్డారని మంత్రి అన్నారు. బీఆర్ఎస్ హయాంలోనే ప్రజాస్వామ్యం కూని అయ్యింది. కాంగ్రెస్ హయాంలో అంతా ప్రజాస్వామ్యబద్ధంగానే ఎన్నిక జరిగిందన్నారు.
క్యాతనపల్లిలో అంతా ప్రజాస్వామ్యబద్ధంగానే మున్సిపల్ ఎన్నికలు జరిగాయి. చైర్మన్ ఎన్నిక కూడా ఎలాంటి గొడవలు లేకుండానే జరిగింది. చైర్మన్ ఎన్నికపై బీఆర్ఎస్ కూడా ఎలాంటి కంప్లైంట్ చేయలేదు. బాల్కా సుమన్ ఫ్రస్ట్రేషన్తో మా కాన్వాయ్పై రాళ్ల దాడి చేశారు. మాజీ ఎంపీగా, మాజీ ఎమ్మెల్యేగా ఇలాంటి దాడులు చేయడం సరైంది కాదని మంత్రి వివేక్ వెంకటస్వామి అన్నారు. చెన్నూరు నియోజకవర్గంలోని క్యాతనపల్లిలో మంత్రి వివేక్ వెంకటస్వామి, పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ కాన్వాయ్పై దాడి జరిగింది. క్యాతనపల్లి మున్సిపల్ కౌన్సిలర్ల ప్రమాణ స్వీకారం, చైర్మన్ ఎన్నిక సందర్భంగా కో ఆప్షన్ మెంబర్స్గా సమావేశానికి హాజరు కాగా మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్, అతని అనుచరులు దాడి చేశారు. బాల్క సుమన్ స్వయంగా ట్రాఫిక్ కోన్తో మంత్రి కారుపై దాడి చేశారు. దీంతో క్యాతన్పల్లిలో ఉద్రిక్తత నెలకొంది. ఈ దాడిలో ఓ పోలీస్ కానిస్టేబుల్కు కూడా గాయాలయ్యాయి. ఓడిపోయామన్న ఫ్రస్ట్రేషన్తోనే బాల్క సుమన్ దాడికి దిగారని మంత్రి మండిపడ్డారు. ఇలాంటి దాడులను ప్రోత్సహించడం బాల్క సుమన్ మానుకోవాలని మంత్రి హెచ్చరించారు.